జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. సారథి గారి నాయకత్వం, సారథి గారి నాయకత్వం.
తర్వాత నిన్న పెట్టినటువంటి మెసేజ్లో బూత్ నంబరు, వరుస నంబరు, మీకు ఎక్కడ బూత్ వచ్చిందో వేశాం. అంటే అది ఓటర్ స్లిప్తో సమానం సార్. మన ఓటర్ కాబట్టి సెల్లో చూపిస్తే మనం అక్కడ బ్యాలెట్ పేపర్ ఇస్తారండి. ఆ బ్యాలెట్ పేపర్ తీసుకుని మన కౌంటర్ పేపర్ సంతకం పెట్టించుకుంటారు. బ్యాలెట్ పేపర్ ఫ్రీగా ఇస్తారు. బ్యాలెట్ పేపర్ ఇచ్చిన తర్వాత అందరూ వినండి, మన రేపు పొద్దున మన ఓటర్స్ కలిసినప్పుడు మనం చెప్పాల్సిన కార్యక్రమం పైన లైను కింద లైను టచ్ కాకుండా ఇప్పుడు నేను చూపించిన విధంగా ఒకటనేటువంటి అంకె వేయాలి. ఎందుకంటే మొదటి ప్రాధాన్యత అనేది ఒకటనే క్రైటీరియాగా తీసుకుంటారు. 51% కనుక ఓట్లు మొదటి ప్రాధాన్యతలు కనుక వస్తే 3వ తేదీ సాయంత్రానికే
మీద మాకు పూర్తి నమ్మకం ఉంది, మేము పెట్టుబడులు పెడతాం. ఏదైనా కర్మకాలి మళ్ళీ ఆ భూతం వచ్చేస్తే మా పెట్టుబడులకి ఏమవుతాయి అనే ఒక భయం ఉంది పెట్టుబడిదారులు అని చెప్పేసి మీకు మనం చేస్తాను. అటువంటి భయాన్ని తొలగించాలంటే వచ్చిన ప్రతి ఎన్నిక కూడా మనం ఘనంగా విజయాన్ని పొందాలని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తున్నాను. ఈ రాష్ట్రానికి వచ్చే పెట్టుబడిదారులకు కానివ్వండి, ఈ రాష్ట్రంలో పేదవాళ్ళకి కానివ్వండి, మన రాష్ట్రానికి ఎటువంటి డోకా లేదు. ఈ 5 సంవత్సరాలు కాదు, రాబోయే 10-20 సంవత్సరాలు కూడా మన కూటమి ప్రభుత్వం ఉంటుందని నమ్మకం కలిగించే విధంగా మనం
నూజివీడు శాసనసభ్యులు రాష్ట్ర మంత్రివర్యులు పార్థసారథి గారికి, అలాగే వేదిక మీద చాలామంది పెద్దలు ఉన్నారు వారికి, అలానే నా ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులకి, నియోజకవర్గ స్థాయి నాయకులకి, అలానే జనసేన కార్యకర్తలకి, ఇక్కడికి వచ్చిన బీజేపీ కార్యకర్తలకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. పార్థసారథి రథసారథి అయితే ఏం జరుగుద్దో నిన్న నూజివీడు మున్సిపాలిటీ కోట మీద తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరినప్పుడే ఈ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా అర్థమై ఉంటుంది. ఆయన నాయకత్వంలో పనిచేయటానికి మరి నాతో పాటు కలిసి వచ్చినటువంటి మా 9 మంది కౌన్సిలర్ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తాను. నూజివీడు అభివృద్ధిలో మేము కూడా నీతో పాటు పాత్ర వహిస్తామన్నా, సారథి గారి నాయకత్వంలో పనిచేస్తామని చెప్పి వచ్చారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ విజయం సాధించడంలో తెర వెనక నుండి వాళ్ళ పేర్లు తెలియకుండా ఎంతో శ్రమ కోర్చినటువంటి వాళ్ళందరికీ కూడా చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా అందరికి కూడా. మరి ఈ సమావేశం అయితే ఎమ్మెల్సీ ఓటింగ్ గురించి పెట్టుకున్నాం. మనందరికీ తెలుసు, మరి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్గా అనౌన్స్ చేయటం, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇంతవరకు క్యాండిడేట్ డిసైడ్ అవ్వలేదు. మరి ఆయన కనుక మనకి సిపిఎం నుంచి కనుక మరి లక్ష్మణరావు గారు కనుక అయితే కొంత మనం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు చాలా ఎలక్షన్స్ చేస్తున్నారు. ఆయన అంతకుముందు గెలుచున్నాడు, ఎమ్మెల్సీగా చాలాసార్లు గెలుచున్నాడు ఆయన. మరి కొంతమంది వాళ్ళకి ఆల్రెడీ క్యాడర్ ఉండి ఉంటుంది. వాటన్నిటిని దాటి మనం చేయాల్సిన బాధ్యత ఉంది. మనకు వచ్చేపాటికి సుమారుగా 10,000 ఓట్లు లోపు అంటున్నారు. అలానే 4 మండలాలు, టౌన్లో 2 బూతులు అని చెప్పి ఇప్పటికే తెలియజేశారు. Town SRR boys high school టౌన్లో, ఎస్ఆర్ఆర్ గర్ల్స్ హై స్కూల్ నూజివీడు మండలానికి, అలానే నూజివీడు రూరల్ మండలానికి, అలానే చాట్రాయి వచ్చేసి చాట్రా హై స్కూలు, ముసునూరు వచ్చేసి ముసునూరు హై స్కూలు, అలానే ఆకిరిపల్లి మండలానికి వచ్చేసి హై స్కూల్లో పెట్టడం జరిగింది ఇప్పటికే. మరి ఏదైతే ఇందాక తిలక్ గారు చెప్పినట్టుగా ప్రతి 30 మందికి కూడా ఒక క్యాండిడేట్ ఉంటాడు, జాగ్రత్తగా చూసుకుంటారు, ఇవన్నీ కూడా చెప్పున్నారు. మరి అన్నీ కూడా మనం ఫాలో అప్ చేసి ఆల్రెడీ అన్నతో మాట్లాడాము. మాట్లాడితే కొంతమంది ఏం చేశారంటే, అన్న ఆ ఏరియాలో కనుక ఆ పంచాయతీలో కనుక కొన్ని ఓట్లు ఉంటే మరి బస్సులు ఏమన్నా అరేంజ్ చేద్దామని చెప్పేసి ఆల్రెడీ డిస్కస్ చేశారు. మరి అలాంటి పరిస్థితి కనుక మీరు కనుక ఉంది అంటే అది మన ఓటు, మన జాగ్రత్తగా తీసుకొచ్చి పెద్ద విశేషం ఏమవదు, కానీ ఖచ్చితంగా వాళ్ళు ఎక్కువచ్చి మరి దూర ప్రాంతాల నుంచి ఏదో విడిగా రావటం కంటే వాళ్ళు కూడా బస్సు ఎక్కేసో లేకపోతే మన వాళ్ళు తీసుకొచ్చి ఓటు వేయించేస్తే అది కంప్లీట్ అవుద్ది. అతి తక్కువ ఓట్లు కాబట్టి మనం కూడా ఎప్పటికప్పుడు దాన్ని చూసుకోవచ్చు, ఎంత ఓటుకు పోయింది, ఎవరు రాలేదనేది మనకి వెంటనే నోటెడ్ అవుతుంది. కాబట్టి మనం ఈ కార్యక్రమాన్ని అంతా కూడా మరి రేపు జరగబోయే 27వ తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో మనందరం కూడా ఉండి ఎవరెవరు ఏ ఏ పంచాయతీల్లో ఏ ఏ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, వాళ్ళకి ఏ ఓట్లు ఉన్నాయి, ఏదో ఇప్పుడు టౌన్లో వచ్చేసి ఏ వార్డులో ఈ ఓటింగ్ వచ్చిందని చెప్పేసి అటు బీజేపీ నాయకులు కానీ, జనసేన నాయకులు కానీ, మరి అలాంటి టీడీపీ నాయకులు అందరం కూడా కలిసి పనిచేసి మరి నూజివీడులో ఎక్కువ ఓట్లు వచ్చినాయి అని చెప్పేసేటువంటి క్రెడిట్ మనకే దక్కాలని చెప్పి, సారథి గారి నాయకత్వంలో మనకే దక్కాలని చెప్పి మీ అందరి సభాముఖంగా మనం తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you, thank you sir.